ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే ఇంకా మరొక ఐదేళ్ళు కూడా ఇది అని చెప్పలేని పరిస్థితే కనిపిస్తోందా? జన్ చంద్రబాబు గారు ఐదేళ్ల పాటు అమరావతి రాజధాని పేరుతో అది చేస్తాం, ఇది చేస్తాం, సింగపూర్ చేస్తాం అని చెప్పి మొత్తం పుణ్యకాలం అంతా గడిపేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మూడు రాజధానులు అన్నారు, పరిపాలన రాజధాని విశాఖ అన్నారు. ఆయన టర్మ్ కూడా అయిపోతుంది. ఎలాగే ఈ రెండు నెలలు అయితే ఇంకా అది జరిగే పని కాదు. తాజాగా వైవి సుబ్బారెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు కానీ, ఆ తర్వాత బొత్స సత్యనారాయణ గారు దాని మీదే మళ్ళీ కంటిన్యూగా అసలు హైదరాబాద్ రాజధాని ఎందుకు అడుగుతామని చేసిన వ్యాఖ్యలు కానీ దేనికి సంకేతం? అసలు పరిపాలన రాజధాని లేదంటే విశాఖను రాజధానిగా మార్చే విషయంలో జాప్యం వచ్చిందా, లేదంటే కావాలనే నెక్స్ట్ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని అంశం చూద్దామని చెప్పి దీనిలాగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఇన్నాళ్ళు గడిపేసిందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరుగుతుంది సార్ రాజధాని విషయంలో? అసలు జగన్మోహన్ రెడ్డి గారికి లేదంటే వైసీపీకైనా ఒక క్లారిటీ ఉందా, లేదంటే బాబు గారు ఐదేళ్ళు ఎలా గడిపేశారు, ఈయన కూడా ఐదేళ్ళు ఇలా గడిపేశారు అని అనుకోవాలా?
ఇష్టం లేని పెళ్లితో జరిగిన కాపురం, ఆ కాపురంతో వచ్చిన బిడ్డ, ఈ బిడ్డ పట్ల ఎవరికి ప్రేమ ఉంటుంది?
ప్రేమ ఎవరికి లేదు.
అది ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది అవాంఛిత గర్భం అన్నమాట.
అవును.
ఎందుకంటే రాష్ట్ర విభజన ఇక్కడ ఉన్న నాయకులు ఎవరు కోరుకోవాలి.
అవును.
ఎందుకని దశాబ్దాలుగా వీళ్ళందరూ హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు. హైదరాబాద్లో వెల్ సెటిల్డ్ ప్రాపర్టీస్తో ఉన్నారు. వీళ్ళకి హైదరాబాద్ నుంచి విడిపోవడం ఇష్టం లేదు.
అవును.
అక్కడ ఆల్రెడీ ఇష్టం లేని అమ్మాయిని ఓ అరవై ఏళ్ల క్రితం పెళ్లి చేసేశారు. అరవై ఏళ్ల కాపురం తర్వాత ఆ అమ్మాయికి బలం వచ్చింది, ఈడ్చి కొట్టి తన్నింది.
అదే.
తన్నేటప్పటికి ఇక్కడికి వచ్చి పడ్డారు.
అది.
ఈ పడేటటువంటి వాళ్ళు ఇక అరవై ఏళ్ళు కాపురం అన్నప్పుడు ఆస్తి హక్కులు వస్తాయి కదా.
అవును.
ఇప్పుడు ఆస్తి హక్కుల పోరాటం నడుస్తుంది, బిడ్డల ఆస్తి హక్కుల పోరాటం అన్నటువంటిది నడుస్తుంది.
కానీ అసలు చేయాల్సిన పోరాటం ఏంటి?
కాపురమే వదిలేశారు.
అదే.
అసలు పాయింట్ అల్లా అది సమస్య. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి పట్టిన దరిద్రం ఏంటంటే వీళ్ళు ఇవాల్టికి కూడా ఆ కళ్ళతోనే చూస్తూ బ్రతకడం, ఇక్కడ ప్రజలను కూడా అలాగే చూస్తూ బ్రతకమని చెప్పడం, ఒకళ్ళకొకళ్ళు పోటీలు పడి మరీ అదే చేస్తున్నారు. వాస్తవికతకి దూరంగా సుదూరంగా ప్రయాణింప చేయటమే మనకి ఆంధ్రప్రదేశ్కి ఈ నాయకులు చేస్తున్న అతిపెద్ద లోపం, అతిపెద్ద ద్రోహం. మనం కూడా వాళ్ళ ట్రాప్లోనూ పడి అదే సముద్రంలో కొట్టుకుపోతున్నాం తప్పించి వాస్తవికతకి దగ్గరలో లేవు, ఇక వెనక్కి కూడా రాం.
ఇందులో రాజకీయ పార్టీల స్వలాభాలు, ప్రయోజనాలు ఏమైనా చూడొచ్చా? ఏమైనా ఉంటాయా?
ఖచ్చితంగా. అంటే ఇక్కడ అసలు సమస్య ఏంటంటే మనం ఆ కళ్ళతో చూడటం ప్రారంభించాక ఏం చూసినా సరే అందంగా కనిపించదు.
కనిపించదు.
హైదరాబాద్ అనే కళ్ళతో చూస్తే అమరావతి ఏం కనబడుతుంది, విశాఖపట్నం ఏం కనబడుతుంది?
అవును. అవును.
ఒకటి. రెండవది, ఎలాగూ కాపురం విడిపోయింది కదా అనేటువంటి ఉద్దేశంతో అందినగాడికి దండుకోవాలన్నటువంటిది అధికార విపక్ష పార్టీల యొక్క ప్రయత్నం. ఈ ప్రయత్నంలో జరిగినటువంటి మైనస్సే ఇప్పుడు ఎదురవుతున్నటువంటి రాజధాని సమస్య.
హైదరాబాద్ నుంచి యువతలకు వచ్చినప్పుడు సహజంగా ఆలోచించాల్సిన పద్ధతి ఏంటి?
హ్మ్.
హైదరాబాద్కి ఢీ కొట్టే లేదా పోటీ పడగలిగిన రాజధాని తయారు చేయడం.
హ్మ్.
ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో ఆలోచన చెయ్యగానే కనిపించే నగరం విశాఖపట్నం.
అవును.
బుద్ధి బుర్ర కాస్త చదువుకున్న జ్ఞానం ఎవ్వడికున్నా కనబడేటటువంటిది అది.
హ్మ్.
కాకపోతే అది ఆ మూల ఉంది, హైదరాబాద్ కూడా ఈ మూల ఉందే, ఏదైనా ఒకటే ఏడుపు కదా.
అవును. అంతే. హ్మ్. పక్కనేది లేదు. హ్మ్.
కాబట్టి ఒక మహానగరం ఇప్పుడు బెంగళూరు ఒక మూలే ఉంటుంది, మిగతా కర్ణాటక అంతా ఒక మూల ఉంటుంది.
అంతే. అవును.
తెలంగాణలో హైదరాబాద్ ఒక మూల ఉంటుంది, మిగతా మహబూబ్ నగర్ ఎక్కడ, ఆదిలాబాద్ ఎక్కడ,
హ్మ్. రాష్ట్ర అటే ఉండే మొత్తం అంతా. హ్మ్.
కానీ అక్కడ నడుస్తున్నది కదా.
హ్మ్.
ఇక్కడ మనం స్వల్పకాలంలో ఎదగాలనుకుంటే వర వైజాగ్ని తీసుకుని ఉండాల్సింది, లేదా పర్లేదు ఒక ఇరవై ముప్పై ఏళ్లలోనైనా సెంట్రల్ పాయింట్ అనుకున్నప్పుడు విజయవాడ గుంటూరుని కలిపి అమరావతి ప్రకటించి ఉండాల్సింది.
హ్మ్. హ్మ్.
రెండూ చేయలే, చేయకుండా ఇరవై తొమ్మిది గ్రామాల అమరావతి అంటూ దానికి ఒక నగరం కింద సృష్టించకుండా మధ్యలో అంటే ఇక మేము మళ్ళీ గెలవాలంటే కడుపు నిండా భోజనం ఎవరికి దక్కకూడదు, కళ్ళెదురుగుండా కోడిని చూపెట్టి ఎదురుగుండా ఉత్తన్నం తినేటటువంటి ఆ సినిమాల అప్పులప్పారావు సినిమా తరహాలోనే నడుస్తుంది.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అలాగ నడిపించేటటువంటి క్రమంలో జరుగుతున్నదే ఇక్కడ సమస్య.
హ్మ్. హ్మ్.
అట్లాగా చెయ్యాలనుకున్న తెలుగుదేశం పార్టీ ఏంటది, ముందు తన వాళ్ళని వెల్ సెటిల్డ్ చేసుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది అనుకుంది.
హ్మ్.
ఎందుకని హైదరాబాదులో హైటెక్ సిటీ ప్రాంతంలో తన వాళ్ళు వెల్ సెటిల్డ్ అయిపోయారు, రెండు తరాలు బ్రతికేశారు.
అవును. హ్మ్.
ఇంకొక ఐదు తరాలకు సరిపడ సంపద ఎట్లా అంటే విజయవాడ గుంటూరు మధ్యలోనైతే కోటి రూపాయల నుంచి పది కోట్ల రూపాయల దాకా భూమి విలువ ఉంది కాబట్టి అక్కడ పెడితే మన వాళ్ళు బతకలేరు, మన వాళ్ళు కొనలేరు.
హ్మ్. అది. హ్మ్.
కాబట్టి ఐదు లక్షలు నాలుగు లక్షలు ఉన్నటువంటి ప్రాంతమైనటువంటి ఆ ముప్పై కిలోమీటర్ల లోపల ఉన్నటువంటి ప్రాంతాన్ని ఎంచుకుని అక్కడ ప్రజల్ని మోసం చేసి, ఎలాగా మీకు భూమి తీసుకోగానే భూమి పట్టాలు ప్లాట్లు ఇస్తామని చెప్పారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
వాళ్ళ ప్లాట్లు వాళ్ళకి ఇచ్చిన డెవలప్మెంట్కి ఇవ్వడం ద్వారా ఆ ఊరు బాగుపడేది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ నోట్లో మట్టి కొట్టారు, పచ్చని పంటలు పండేటటువంటి రైతుల నోట్లో మట్టి కొట్టారు.
అవును. అవును.
పైగా వాళ్ళకి ఎటూ లేకుండా పది సంవత్సరాల నుంచి రోడ్డును పడేశారు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ అట్లా పడేసింది. దాన్ని బాగు చేద్దామంటే చేసే చిత్తశుద్ధి వీళ్ళకి లేదు.
హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ దాని చుట్టూ వాళ్ళు లక్షల కోట్లు సంపాదించాలనుకున్నారు కదా, అది బాగు చేస్తే వాళ్ళు బాగుపడతారు కదా, వాళ్ళు బాగుపడటంతో పాటు రాజకీయంగా తెలుగుదేశం బాగుపడుతుంది కాబట్టి అది బాగు చేయడం వీళ్ళకి ఇష్టం లేదు.
హ్మ్. అవును. అవును.
రెండవది, ఆ కళలు జనం కళ్ళల్లో సృష్టించిన కళలు ఏవైతే ఉన్నాయో, ఒక సింగపూరు, ఒక జపాను, ఒక జర్మనీ అని సృష్టించిన కళలు ఏవైతే ఉన్నాయో అవి సమీప భవిష్యత్తులో ఎవడి వల్ల కాదు, స్వయంగా నరేంద్ర మోడీ వచ్చి కూర్చున్నా కూడా వల్ల కాదు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఆ అసంతృప్తిని మనం చల్లార్చలేనప్పుడు, ఎంత పోసినా దాంట్లో ప్రయోజనం లేదన్నప్పుడు దాన్ని తీసుకెళ్ళి మనం కొత్త కళని సృష్టిద్దాం అన్నటువంటిది విశాఖపట్నం.
హ్మ్. హ్మ్. అవును.
అయితే అది ధైర్యంగా విశాఖపట్నం రాజధానిని చెప్పడానికి మొహమాట పడి మధ్యలో కర్నూలు రాజధాని, బెజవాడ రాజధాని అంటూ మూడు రాజధానులు.
అవును.
దాంతో రాజ్యాంగంలో లేని మూడు రాజధానులు అన్నటువంటి పదం వచ్చింది కాబట్టి ఇది రాజ్యాంగ మౌలిక ప్రశ్న కిందకి తీసుకెళ్ళి లిటిగేషన్లో క్రియేట్ చేశారు.
హ్మ్. హ్మ్.
దాంతో అది ఆగిపోయింది.
టైం అయిపోయింది.
ఇప్పుడు ఆ సమయం మిగి మిగిసిపోయింది మిత్రమా అంటూ మళ్ళీ మన శాతవాహనుడి సినిమా టైపులో తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆ టైపులోకి పతాక స్థాయికి తీసుకొచ్చారు.
ఇప్పుడేంటి what next? పదేళ్ళు టైం అయితే అంటే కేంద్రం ప్ర ఇచ్చిన లెక్క ప్రకారం ఉమ్మడి రాజధానిగా పదేళ్ళు గడువు అయితే ముగిసిపోతుంది. ఇంకా నాకు తెలిసి చాలా మంది మర్చిపోయారు హైదరాబాదే మన రాజధాని అనేది, ఈ అమరావతి ఇలా ఉన్నారు.
అసలు తెలియదు కూడా.
ఇప్- తెలియదేమో. ఇప్పుడు ఏంటి పరిస్థితి? నిజంగా వైవి సుబ్బారెడ్డి గారు అన్నట్టు ఎక్స్టెన్షన్ ఏమన్నా అడగడానికి సిద్ధపడుతుందా jagan jagan గారి ప్రభుత్వం? లేదంటే మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ కథ మొదటికి వస్తుందా రాజధాని కథ?
వీళ్ళ cabinet meeting, last cabinet meeting ఉంటుంది వచ్చే నెలలో, అప్పటికి ఏమన్నా చేస్తారేమో అట్లాంటి తీర్మానం క్యాబినెట్లో చేసి పంపించాలా.
అవును. అవును. ఉమ్. ఆహా, ఆ. ఉమ్.
అయితే క్యాబినెట్ కాదు అసలు చేయాల్సింది, అసెంబ్లీ నుంచి ప్రపోజల్ వెళ్ళాలి.
కానీ అసెంబ్లీ సమస్యలే అయిపోయినాయి.
అసెంబ్లీ సమావేశాలు కంప్లీట్ అయిపోయినాయి.
ఉమ్.
దీనికోసం ప్రత్యేక అసెంబ్లీ సమావేశం పెడతానన్నా రచ్చ తప్పించి ఏముండదు
ఆ. అంటే మొన్నే ఉన్నా మాట్లాడితే అయిపోయేది, కానీ ఆ టాపిక్ రాలేదు.
అది.
ఉమ్.
ఇంకా ఏంటయ్యా అంటే రేపు ఏప్రిల్లో ఎలక్షన్ ఉంటుంది, మేకి ఎలక్షన్ అయిపోతుంది, మే ఇరవై రెండుకి కౌంటింగ్ అవుతుంది.
ఉమ్. అవును. అవును. ఉమ్.
నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం అప్పట్లో రెండు వేల పద్నాలుగులో గనక ఆంధ్రప్రదేశ్ కోసమే క్యాబినెట్ మీటింగ్ అయ్యి నిర్ణయం తీసుకున్నారు పోలవరానికి సంబంధించి ముంపు మండలాల్ని తీసుకొచ్చి ఆంధ్రాలో కలుపుతా.
ఆ, ఆ.
నరేంద్ర మోడీ మొట్టమొదటిసారి ఎన్నికైనప్పుడు ఆంధ్రాకి ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో అసలు ప్రభుత్వ పాలనే ప్రారంభం కాకముందే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నిర్ణయం తీసుకున్నారు ఆ రోజున.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ మనం భారతీయ జనతా పార్టీని వెదవలనే చేసాం తప్పించి వాడికి ఒక్క ఓటు వేయలేదు. బేసిక్గా ఆ రోజున అంత ఇనిషియేటివ్ తీసుకుంది బీజేపీ.
ఉమ్.
ఏడు మండలాలను కలపకపోతే పోలవరం అయ్యేదే కాదు.
ఉమ్.
ఇవాళ పోలవరం దాంట్లో ప్రాబ్లం ఏదైనా ఉందంటే వీళ్ళకి అవినీతులు, వీళ్ళకి సంబంధించినటువంటి అహంకారపూరిత ధోరణులతో తప్పించి పక్క రాష్ట్రాలతో ప్రాబ్లం ఏం లేదు, తెలంగాణతో అసలు ఏ ప్రాబ్లం లేదు.
ఉమ్. ఉమ్.
అలాంటి పరిస్థితి చక్కగా తెచ్చిపెట్టింది కేంద్రం.
ఉమ్.
కానీ దాన్ని వీళ్ళ పేరాశలతో నాశనం చేశారు.
ఉమ్.
అది పక్కన పెడదు. కానీ అయినా వీళ్ళే మనకి నాయకులు, వీళ్ళే మహానుభావులు మనకి.
అంతే. తప్పదు. తప్పదు.
కాబట్టి అనుభవించాలి, ప్రజలు కూడా అనుభవిస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఎదురోడిని తిట్టేసుకుంటూ మా నాయకుడు మంచోడే, ఆ నాయకుడు చెడ్డోడే అనేటువంటి ఒక భ్రమంలోనే బ్రతుకుతారు, ప్రపంచాన్ని బ్రతకమంటుంటారు.
ఉమ్. ఉమ్.
కావాలంటే గట్టిగా కర్రలు పుచ్చుకుని కత్తులు పుచ్చుకుని కూడా వాదిస్తుంటారు.
ఉమ్.
కాబట్టి ఆ మూర్ఖత్వం అలాగే సాగనీయండి.
ఉమ్.
అట్లాగా రేపు రాబోయేటటువంటి ప్రభుత్వం అది సెంటర్లో బీజేపీ వస్తుందా, కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ వస్తుందా చూడాలి.
ఉమ్. ఉమ్.
వచ్చినటువంటి వాళ్ళు ముందుగా ఇక్కడ అదే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో గెలిచేదాన్ని బట్టి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ గెలిచింది అనుకోండి, అప్పుడు కేంద్రం మీద మాట్లాడి బాబు ఇట్లాగ అర్జెంటుగా మాకు రాజధానికి సంబంధించి ఇంకో రెండేళ్ళు ఎక్స్టెండ్ చేయండి, మేము ఈలోపు వైజాగ్ వెళ్తాం, కోర్టు తీర్పులు కూడా తొందరగా తేల్చుకుంటామని అడిగి వీళ్ళు గెలిచారంటే వీళ్ళ మాటే అవుతుంది అక్కడ.
లేదు తెలుగుదేశం గెలిచింది అనుకోండి, ఆల్రెడీ ఉన్న సిటీని అప్పుడు ఇప్పుడు దాకా సిటీ కింద అనౌన్స్ చేయలేదు కదా, దాన్ని మేము అనౌన్స్ చేసేస్తామంటే ముందు ఒక జీవో ఇచ్చేసి దాన్ని ఒక సిటీ కింద ప్రకటించేసి ఆ ఇరవై తొమ్మిది గ్రామాల వరకు దాన్ని రాజధాని కింద కన్ఫర్మ్ చేయిస్తూ కేంద్రానికి నోటిఫికేషన్కి పంపిస్తారు. అయితే అది కూడా రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటవ తారీఖు రాత్రి పన్నెండు లోపు నోటిఫై కావాలి
ఓకే
యాజ్ ఫర్ నామ్స్. ఈ లోపుగా పార్లమెంట్ సెషన్ పెట్టి అక్కడ బిల్ అన్నా ఓకే చేసుకోవాలి, లేదంటే ఇక్కడ నుంచి మూవ్ చేసి ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వం చేత ఓకే చేయించుకోవాలి, లేదా జీవో లేదన్నా ఇచ్చుకుని మళ్ళీ దాన్ని పార్లమెంట్లో కన్ఫర్మ్ చేసుకోవాలి.
లేదంటే డిఫాల్ట్ డిసిషన్ ఏమైనా ఉంటుందా, కేంద్రం ఏమైనా తీసుకుంటుందా? ఒకవేళ జూన్ ఒకటో తేదీని మీరు అన్నట్టు ఆ నైట్లో అవ్వకపోతే, వీళ్ళేం చేయకపోతే?
కేంద్రంగా తీసుకోవడానికి అధికారం లేదు, కేంద్రం లెటర్ రాయాలి అంతవరకే.
అంటే ఆటోమేటిక్ ఎక్స్టెన్షన్ లాంటిది ఏమైనా జరుగుతుందా? నేను అనేది
అదే అనేది కేంద్రంగా అట్లా చేయడానికి వీల్లేదు అంటున్నా. కేంద్రంగా నేరుగా చేయడానికి వీల్లేదు. కేంద్రం ఏం చేయాలన్నా సరే త్రూ అసెంబ్లీ ద్వారానే రావాలి.
ఓకే.
అసెంబ్లీ అంటూ కాన్స్టిట్యూట్ కాకపోతే అప్పుడు కేంద్రం ఇన్వాల్వ్ కావచ్చు. అప్పుడు ఆ అసెంబ్లీ అయ్యే వరకు అప్పుడు ఐదు నెలల ఆరు నెలల వరకు ఎక్స్టెండ్ చేయొచ్చు.
ఓకే. అంటే ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ముందు క్యాబినెట్ మీటింగ్ పెట్టేసుకొని ఫస్ట్ అసెంబ్లీ సెషన్స్ లో దీనికి సంబంధించి ఒక తీర్మానం అయితే చేసేయాలి నెక్స్ట్ ఎవరు వచ్చినా
చేసేయాలి అంతే. కాకపోతే అయ్యి సాధ్యం కావు ఆంధ్రప్రదేశ్కి, ఎందుకంటే మొత్తం వ్యవహారం వెళ్ళి సుప్రీంకోర్టులో కూర్చుని ఉంది. ఇప్పుడు మూడు రాజధానుల వ్యవహారం సుప్రీంకోర్టులోనే ఉంది, ఒక్క రాజధాని ఉండాలా లేదా అన్నది కూడా సుప్రీంకోర్టులో ఉంది. కాబట్టి ఇక ఏం చేయాలంటే కేంద్రం ఇదిగో అది సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి ఆ సుప్రీంకోర్టులో తేలే వరకు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అని చెప్పి నెక్స్ట్ జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో ఏమన్నా నిర్ణయం తీసుకోవాలి కేంద్రం.
పదేళ్లు పూర్తయిపోతున్న నేపథ్యంలో ఒక అతిపెద్ద ఉత్పన్నమవుతున్న ప్రశ్న ఏంటి అంటే, రాజధానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక ప్రాంత ప్రజలు చేసిన యాజిటేషన్ కానీ ఏదైనా కానివ్వండి, ప్రజల పాపం ఎంత ఉంది, రాజకీయ పార్టీలు రాజకీయ నాయకుల పాపం ఎంత ఉంది?
ప్రజలు మనం చాలా చదువుకున్న వాళ్ళం, చాలా తెలివిగల వాళ్ళం, ప్రపంచంలో మనంత మేధావులు ఎవరు లేరని అనుకుంటాం. కానీ భ్రమల ప్రపంచంలో బ్రతికే మేధావులు, వాస్తవ ప్రపంచంలో బ్రతికే మేధావులు ఇద్దరూ ఉన్నారు. భ్రమల ప్రపంచంలో బ్రతికేవాడు అర్జెంటుగా మంది కూడా సింగపూర్ అయిపోతుంది, లేకపోతే జర్మనీ అయిపోతుంది, జపాన్ అయిపోతుందని నమ్ముతాడు. చంద్రబాబు నాయుడు వస్తే మార్చేయగలడని నమ్ముతాడు. వాస్తవం తెలంగాణలో హైదరాబాద్ తయారైన దాదాపు ముప్పై నలభై ఏళ్ళు పట్టింది అంతే కదా. తొంభై ఐదు నాడు అప్పుడు పునాదులు పడితే ఇప్పుడు ఇది రెండు వేల ఇరవై నాలుగు.
అవును. అవును.
అది ఏంటది? కేవలం ఒక ప్రాంతం, Not total Hyderabad.
అవును.
అది కూడా హైదరాబాద్లో పార్ట్ కాబట్టి సాధ్యమే.
అవును.
హైదరాబాదులో పార్ట్ అది, హైదరాబాద్ బయట కాదు వచ్చింది.
అవును. అవును.
వరంగల్లో కాదు, ఆదిలాబాద్లో కాదు, నిజామాబాద్లో కాదు, కరీంనగర్లో కాదు, మహబూబ్ నగర్లో కాదు, ఖమ్మంలోనూ కాదు, నల్గొండలోనూ కాదు, హైదరాబాద్లో కాబట్టి సాధ్యమైంది ఒక ప్రాంత డెవలప్మెంట్ అన్నట్టు. ఇక్కడ ఒక కొత్త నగరపు సృష్టి, ప్రపంచంలో ఇంతవరకు కొత్త నగరపు సృష్టితో ఆదాయ వనరులు ఇమ్మీడియట్గా పుట్టుకొచ్చింది, పుంజుకొచ్చింది ఎక్కడా లేదు.
ఇది బుర్రున్న ప్రతి ఒక్కడికి తెలుసు, కానీ ఆ బుర్రని వాడం మనం.
హ్మ్. అవును.
ఇంకొకటి, ఒక వ్యవస్థ సాఫ్ట్వేర్ కంపెనీలు రావడం వేరు, టోటల్ ఒక రాజధాని నవనగరాలు తయారు కావడం వేరు. నవనగరాలతో కూడిన రాజధాని పదడుగులు తవ్వితే నీళ్ళు వచ్చేటటువంటి ప్రదేశంలో ముప్పై అంతస్తుల భవనాలు, యాభై అంతస్తుల భవనాలు కట్టాలంటే ఏం జరుగుతుంది?
హ్మ్.
మూడింతల కాస్ట్తో కూడినటువంటిది. అంటే భూమి విలువ ఒకవైపున, ప్లస్ దీని విలువ ఇంకొక వైపున. ఇంకొకటి, భారతదేశ చరిత్ర కాదు ప్రపంచ చరిత్రలో ఎక్కడా కూడా రాజధాని మొత్తం ఒక ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటిది ఎక్కడా లేదు.
హ్మ్.
అంటే నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఇక్కడ యాభై ఐదు వేల ఎకరాలు పూర్తిగా ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది.
హ్మ్.
నువ్వు బడ్డీ కొట్టు పెట్టాలన్నా కేంద్ర అక్కడ రాష్ట్ర ప్రభుత్వపు క్యాబినెట్ నిర్ణయం తీసుకోవాలి, సొంతగా తీసుకోవడానికి ఏ హక్కు లేదు నీకు.
హ్మ్. హ్మ్.
ఇక ఇస్తే వీళ్ళకి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే ప్లాట్లు ఏవైతే ఉంటాయో రైతులకి ఆ ప్లాట్లు అమ్ముకోవడం తప్పించి మిగతా గజం భూమి అయినా సరే వాళ్ళ చేతిలోనే.
హ్మ్. హ్మ్.
అప్పుడు వీళ్ళ వాల్యూ ఎంత ఉంటుంది, అది ఎంత ఉంటుంది? అట్లాంటి చోట్లన మామూలు జనజీవనం ఎలా సాధ్యమవుతుంది?
హ్మ్.
ధనవంతులు తప్ప మామూలుడు ఎట్లా వస్తాడు, ఎలా బ్రతుకుతాడు?
అవును. కష్టమే.
Simple logic.
హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
ఇది ఎంతగా అడిగినా సరే చర్చించడానికి కూడా అంగీకరించలేనటువంటి మనస్తత్వాలతోనే ఉన్నారు ప్రస్తుతం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్. సెకండ్ ఆస్పెక్ట్ వచ్చేటప్పటికి విభజిత రాష్ట్రానికి ఒక ఆదాయ వనరులు ఉన్నటువంటి పట్టణం కావాలి అనుకుంటున్నాం మనం.
హ్మ్.
అది అమరావతి అన్నటువంటి భ్రమలో మనల్ని ఉంచాలనుకుంటున్నారు చంద్రబాబు గారు.
హ్మ్.
ఆ భ్రమలో నుంచి బయటకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
కానీ జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాం మనం. ఎందుకని అంటే ఇవాళకి వాళ్ళ ప్రారంభించిన దానికి మినిమం ఓ లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెడితే రాజధానికి ఒక మంగళగిరి స్థాయికి చేరడానికి కూడా టైం పడుతుంది. ఎందుకంటే మంగళగిరి జనాభాకి దగ్గర దగ్గరగా ఒక మూడు లక్షలు నాలుగు లక్షల జనాభా ఉన్నారు.
హ్మ్. అవును.
ఇక్కడ మొత్తం కలిపితే ఇవన్నీ సెట్ రైట్ అయ్యో నాలుగు లక్షల జనాభా అక్కడికి రావాలి అంటే అది సామాన్యుడికి అందుబాటులోకి రావాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ముందు అసలు ఒక మంగళగిరి స్థాయికి రావడానికి పదేళ్ళు పడుతుంది.
హ్మ్.
ఇక గుంటూరు స్థాయికి విజయవాడ స్థాయికి రావడానికి అది కూడా పూర్తిగా డబ్బులన్నీ రాష్ట్రానికి ఎక్కడా ఖర్చు పెట్టకుండా ఓన్లీ దాని మీదనే ఖర్చు పెడుతూ ఉంటే ఒక పాతిక ముప్పై ఏళ్ళకి ఒక గుంటూరు స్థాయికో విజయవాడ స్థాయికో, అప్పటికి రాజు ఎవడు, రెడ్డి ఎవడు, ముఖ్యమంత్రి ఎవడు, హోంమంత్రి ఎవడు, రాష్ట్రం ఏంటి, ఇంకా మిగతా రాష్ట్ర ప్రాంత బ్రతుకు ఏంటి?
హ్మ్. అవును.
ఇది ఒక పెద్ద వైట్ ఎలిఫెంట్.
హ్మ్.
కేసీఆర్ కాళేశ్వరం అనే ఒక వైట్ ఎలిఫెంట్ ముందు పెడితే, చంద్రబాబు నాయుడు అమరావతి అనే ఒక వైట్ ఎలిఫెంట్ ముందు పెట్టాడు.
హ్మ్. హ్మ్.
రైతుల పట్ల సానుభూతి చూపెడదాం, కానీ రాష్ట్ర భవిష్యత్తు పట్ల కూడా సానుభూతి చూసుకోవాలి కదా మనం.
హ్మ్. అన్ని విషయాల్లో ఈ ఐదేళ్లలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా ఏ విషయంలో తగ్గలేదు. ఒక స్వచ్ఛ ప్రజలకు ఇచ్చే సంక్షేమం కానీ అన్నీ కూడా ఆయన చెప్పించి చేసుకునే దాంట్లోనే ముందుకెళ్ళారు. ఒక్క రాజధాని వ్యవహారంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి తగ్గారా, లేదంటే ఆయన వ్యూహంలో రాజధాని పేరుతో ఒక గేమ్ ఏమన్నా ఆడారా?
అతని చేతిని కట్టేశారు కదా పూర్తిగా, అతనికి అడ్డుపడుతూ వచ్చింది ఎవరు కోర్టుల చుట్టూతా.
మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ తీసుకుంటే లీగల్ లిటిగేషన్స్తో అడ్డుకుంటారని తెలిసి కూడా ఆ డెసిషన్ తీసుకోవడం అది వ్యూహమా, గేమా, లేదంటే ఈ విషయంలో ఈ పదం వాడకూడదేమో, ఒక అపరిపక్వత ఏమన్నా ఆయన లోన్ అయ్యారా దానికి?
అపరిపక్వత అయితే కనుక ఖచ్చితంగా అపరిపక్వత అనటంలో తప్పులేదు, కానీ నా దృష్టిలో పూర్తి పరిపక్వంగా ఆలోచించాడు. రాజకీయంగా తనకు దెబ్బ తగులుతుందని తెలుసు, భవిష్యత్తులో తన రాజకీయ జీవితాన్ని సమాధి చేయడానికి కుట్ర జరుగుతుందని తెలుసు, దీన్ని అడ్డు పెట్టుకుని నెక్స్ట్ రాజకీయం చేస్తారని తెలుసు.
రాజకీయ ఎదురు దెబ్బలు తగులుతాయని అనుకోవడం తప్పులేదు. లీగల్గా తగిలే ఎదురు దెబ్బల్ని అది ఎలాగా లాగ్ అవుతుందని తెలిసి ఈ లోపల పుణ్యకాలం అయిపోద్ది, ఐదేళ్ళు అయిపోద్ది అని తెలిసినప్పుడు ఎందుకు ఆ డెసిషన్ తీసుకోవడం?
ఇంకేం చేయాలి?
డైరెక్ట్గా విశాఖనే రాజధాని, నేను రాజధాని మార్చాలనుకుంటున్నానని చెప్పి
అట్లా సాధ్యం కాదు. ఎందుకంటే ఒకసారి మనం ఒక డేట్ ఇచ్చిన తర్వాతన దాన్ని మార్చాలి అంటే కనుక ఖచ్చితంగా డెసిషన్ మేకింగ్ అనేటువంటిది
నో అంటే అమరావతి రాజధానిగా నోటిఫై అవ్వలేదని వాళ్ళే చెప్పారు కదా, వాళ్ళే చెప్తున్నారు కదా.
హైదరా ఢిల్లీకి పంపించిన దాంట్లో టు బీ క్యాపిటల్ అనేది, టు బీ క్యాపిటల్ ఒకటి ఇచ్చాక మళ్ళీ మార్చాలంటే కథ ఉంటుంది. ఇంకొకటి అసంతృప్తి మిగతా ప్రాంతాల్లో రేగదా? కిందటిసారి అసంతృప్తే తెలుగుదేశాన్ని శాంతం మంటగలిపింది. తెలుగుదేశం పార్టీ పతనానికి కారణం ఏంటి? అంత ఇరవై మూడు స్థానాలకి పడిపోవాల్సిన తీవ్ర వ్యతిరేకత ఎందుకు వచ్చింది? నిశ్శబ్దంగా ఎవరు టచ్ చేయని, ఎవ్వరూ పట్టించుకోనటువంటి అంశం అది. ఏంటది? మొత్తం తీసుకెళ్లి నవనగరాలతో అన్ని కలిపి అక్కడే పెట్టేస్తారంట. ఇక రాయలసీమ బతుకేంటి, ఇక ఉత్తరాంధ్ర బతుకేంటి, ఈ ఆలోచన. కాబట్టినే ఉత్తరాంధ్ర కోసం అని చెప్పేసి అక్కడ క్యాపిటల్ అన్నటువంటిది. ఇక్కడ ఇక్కడోళ్ళ మనోభావాల్ని పూర్తిగా సంతృప్తిపరచలేం. ఒక ఇల్లు తీసుకుపోతున్న తర్వాత సంతృప్తి ఎట్లా ఉంటుంది?
అదే
కాబట్టి కాస్త ఏది స్వాంతన చేకూర్చేందుకోసం అసెంబ్లీ ఉంచుతామని, అట్లాగే రాయలసీమ వాళ్ళని సాటిస్ఫై చేయడానికి హైకోర్టు అన్నటువంటిది.
అదే హైకోర్టు
ఇది కేవలం ఒక రకంగా చెప్పాలంటే కంటి తుడుపు చర్య.
అదే అవును, అదే అంటున్నారు.
అవి అదే చేశారు, ఇంకా అంతకు మించి చేయగలిగింది ఏం లేదు. అది చెయ్యకపోతే గనక ఉట్టి వైజాగ్ షిఫ్ట్ అంటే మొత్తం కథ అన్ని ప్రాంతాల నుంచి అడ్డం వచ్చేది. అది రాబట్టి కొంతైనా సంతృప్తి
ఆ కంటి తుడుపు చర్య కూడా నిజంగా చేద్దామనే ఉద్దేశమేనా, లేదంటే టైం పాస్ కా మాట అనేసి మళ్ళీ అధికారంలోకి వస్తే పూర్తి స్థాయిలో విశాఖనే రాజధానిగా మార్చాలనే ఉద్దేశం ముందే ఆయనకుందా?
అతనికి ముందు నుంచి ఉంది అదే. అందుకని మొట్టమొదటి రాజధాని ప్రకటించినప్పటి నుంచి కూడా రాజధాని కూడా రాలేదు అతను.
అంటే ఈ రెండు ఓన్లీ ఇదొక గేమ్ అంతేనా? ఈ రెండు అమరావతిని కర్నూలుని చెప్పడం అనేది?
అది చెప్పాను కదా, ఆ ప్రాంతాలకి ఇక సెంటిమెంటల్గా ఫైన మైనస్ ఇబ్బంది పడకుండా స్వాంతన చేకూర్చడం అంతే. విశాఖపట్నం నుంచి రాజధాని కాకపోతే రాష్ట్రం అభివృద్ధి చెందదు అనేటువంటిది అతని నమ్మకమే కాదు, కాస్త తెలివున్నోడు ఎవరిదైనా నమ్మకం అదే. విశాఖపట్నం కాకపోతే ఇప్పుడు బడా కంపెనీలు ఎక్కడికి వస్తానంటున్నాయి? సోలార్ పవర్ లాంటివి అయితే రాయలసీమకు వస్తాయి, కానీ హెడ్ ఆఫీసులు ఎక్కడ పెట్టుకుంటామంటున్నాయి?
తీసుకొచ్చి బెజవాడలో పెడతాను, గుంటూరులో పెడతాను అంటలేదు కదా. పోనీ చంద్రబాబు గారు ఉన్న టైంలో ఎవడొచ్చి పెట్టాడు ఇక్కడ?
హ్మ్. అవును. హ్మ్.
పెట్టలేదు కదా ఎవడు కూడా. అప్పుడు కూడా విశాఖపట్నం అసలు ఎందుకు చంద్రబాబు గారు పెట్టిన పెట్టుబడిదారుల సదస్సు బెజవాడలో పెట్టారా, వైజాగ్లో పెట్టారా?
హ్మ్.
ఐదేళ్ళు కూడా అక్కడే పెట్టారు కదా.
అవును.
అంటేనే అర్థమవుతుంది కదా విశాఖపట్నం అనేటువంటిది ఏంటనేది.
హ్మ్. హ్మ్.
ని నిజాయితీగా మాట్లాడుకోవాలంటే విశాఖపట్నం రాజధాని కరెక్ట్.
అదే. హ్మ్.
ఈ ప్రాంతపు వాడిగా చెప్పాలంటే నాకు ఇదే బెటర్ అమరావతి అంటాం.
అంటే ఎవరికాళ్ళు కా ఇది కావాలని అనుకుంటారు. ఆహ్, ఎ ఏ ప్రాంతం ఆ ప్రాంతం.
కానీ ఈ రాష్ట్రపు కళ్ళతో చూస్తే, ఈ రాష్ట్రానికి సంబంధించి చదువుకున్న వాడిగా ఆలోచిస్తే విశాఖపట్నం అయితే ఇప్పటికీ మనం మూడు తరాలు నాలుగు తరాలు కష్టపడి కూడబెట్టుకున్న దాంతో తయారు చేసినటువంటి ఒక నగరం కోల్పోయాం.
అవును.
ఇంకొక నగరం వేగంగా డెవలప్ కావాలి, లేకపోతే కనుక మన భవిష్యత్తు ఇంకొక ఐదారు తరాలు నష్టపోతాం.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఈ తరంలో సెట్ కావాలంటే విశాఖపట్నం, లేదు ఓ మూడు నాలుగు తరాలు పోయినా సరే ఓ ఊరు పడుండని రాజధాని చాలు, మనం ఎలాగోలా బ్రతుకుదాంలే అనుకుంటే అమరావతి.
హ్మ్. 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 ఈ మహా అయితే ఒక యాభై, యాభై రోజులు ఉందేమో, యాభై ఆరు రోజులు మళ్ళీ ఎలక్షన్ టైము. ఈ లోపు ఏమన్నా ఒక డెసిషన్ ఉంటుందా, ఒక ప్రకటన ఉంటుందా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నుంచి? లేదు మళ్ళీ వచ్చిన తర్వాతే చూద్దామని ఇంక ఈ రాజధాని ఇలాగా తాత్సారం చేసేస్తారు.
ఇంకా చేయడానికి ఏం లేదు, ఎవరి చేతిలోనూ ఏం లేదు.
ఏం లేదు. హ్మ్.
కోర్టులో ఉంది కాబట్టి కోర్టును అడ్డు పెట్టి లేదా త్రూ కోర్టులోనే అడగాలి, ఇదిగో ఇట్లా మీరే కోర్టులో సాగదీస్తున్నారు కదా, మాకు ఇట్లా టైం దగ్గర పడిపోయింది కాబట్టి మీరు డెసిషన్ చెప్పండి, కొంత ఎక్స్టెండ్ చేయండి అని కోర్టుని అడగాలి.
హ్మ్. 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 వైసీపీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ చిక్కులన్నీ తొలగిపోతాయని నమ్మకం ఉందా? రాజధాని విషయంలో ఇమీడియట్ డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటుందా?
వైసీపీ వస్తే గనక ఇంకొక ఏడాది పడుతుంది ఈ కథ అంతా
ముందు తేలడానికే.
తేలడానికి. ఎందుకంటే కోర్టులో వ్యవహారాలను వీళ్ళు వదిలిపెట్టరు, బడా బడా శక్తులు ఉన్నాయి దాని వెనకాల ఫైనాన్షియల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం అధికారంలోకి వచ్చిందంటే వెంటనే అమరావతి విషయం తేల్చేస్తారు, అమరావతి అని క్యాపిటల్ అనౌన్స్ చేయించేస్తారు
ఇంకా రాజధాని ఫైల్స్ పక్కకి వెళ్ళిపోతాయేమో.
అంతే.
మూడు ప్రాంతాలు మూడు రాజధానులు,
అప్పుడు రాజధాని ఫైల్స్ కాస్త అవతల వాళ్ళకి ఫైల్స్ అవుతాయి
అదే మూడు ప్రాంతాలు మూడు రాజ్యాల కాన్సెప్ట్ ఇంకా డస్ట్బిన్లోకి వెళ్తుంది.
అంతే.
రైట్, చూద్దాం. రాజధాని విషయంలో ఇంకా క్లారిటీ అయితే లేదు. ఈ పదేళ్ళు పాటు అమరావతి దాన్ని కాసేపు, లేదంటే మూడు రాజధానులను కాసేపు, రెండు ప్రభుత్వాలు కూడా ఒక ఆట ఆడేసుకున్నాయి ఆంధ్ర రాష్ట్రంతో, ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో. మరి నెక్స్ట్ అయినా ఏమన్నా తేలుస్తారా, లేదంటే ఇంక ఇలాగే రాజధాని ఏది అంటే ఏదో చెప్పలేని పరిస్థితుల్లోనే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉండాలా? ప్రభుత్వాలు దీనికి ఒక సమాధానం చెప్తే బెటర్ రేపైనా.